హాయ్ ఫ్రెండ్స్, నా PVM Rao Talk Show ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. ఈ ఛానల్ మీకు ఆధ్యాత్మిక, చారిత్రక, పురాణ ఇతిహాసాల్లో ఉండే ఎన్నో ఆసక్తికరమైన విషయాలను, విశేషాలను మీకు అందజేస్తుంది. ఈ మొదటి సిరీస్లో భాగంగా మనం భారతీయ వాంగ్మయంలో ఋషుల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వారు మానవాళికి చేసిన ఆధ్యాత్మిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, విజ్ఞాన పరంగా కానీ మనకు చేసిన మేలు గురించి తెలుసుకుందాం. భారతీయ వాంగ్మయంలో ఋషి యొక్క పాత్ర అద్వితీయమైనదని చెప్పి మనం చెప్పవచ్చు. మనది ఋషి సంస్కృతి అని గర్వంగా చెప్పుకోవచ్చు. కుల, మత, జాతి, పేద, గొప్ప అని లేకుండా మానవాళికి, దేవతలకు అందరికీ ఒక వారధి లాంటి వారు ఋషులు. మానవులు బలహీనులు, రోగగ్రస్తులు, బుద్ధిహీనులు. అందుకని ఋషులకు మన మీద ఎంతో కరుణ, దయ, ప్రేమ, వాత్సల్యము ఉంటాయి. ఋషి యొక్క పూర్తి జీవితం మనందరికీ త్యాగం చేశారు. మానవులు బలహీనపడ్డప్పుడు తమ శక్తితో దివ్యలోకంలో ఉన్న దేవతలను భూమి మీదకు తెప్పించి వాళ్ళకి సంతాన యోగ్యం కల్పించి వారి శక్తితో తమ తేజస్సుతో సంతానాన్ని మనకి అందజేశారు. ఈ విధంగా వచ్చిన సంతానం మానవాళికి ఎంతో దోహదం చేసింది, మానవాళిని ఎంతో ముందుకు తీసుకెళ్ళింది. ఈ విధంగా తమకు తెలిసిన గొప్పదైన కఠినమైన విద్యను సైతం అనేక భాగాలుగా సరళీకృతం చేసి జ్ఞానం రూపంలో, అంటే మనకిప్పుడు పురాణాలు, ఇతిహాసాలు, వేద విభజన, స్తోత్రాలు, వ్రతాలు, ఉపాసన దీక్షలు అన్నీ ఋషులు అందజేసినవే. ఎన్నో సంగతులను మనకి అందించి మన అభివృద్ధికి తోడ్పడ్డారు. మన ఋషులు వారి జీవితం కన్నా మానవుల జీవితం ఉద్ధరించడానికే అవతరించారు. అటువంటి ఋషులకు మనం ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఋషి రుణం మనం తప్పకుండా తీర్చుకోవాలి. ఈ విభాగంలో నేను ఒక 20 మంది ఋషుల గురించి చర్చించడానికి ప్రయత్నిద్దాం, తెలుసుకోవడానికి కూడా ప్రయత్నిద్దాం. 20 మంది ఋషులు మనకి మానవాళికి ఎలా దోహదపడ్డారు తప్పకుండా తెలుసుకుందాం. తప్పకుండా ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇట్లు మీ Venkat. Thank you very much. ఈ విభాగంలో మనం సుమంత మహర్షి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సుమంత మహర్షి జైమిని మహర్షి వారి కుమారులు. వీరినే మహాభర్తాచార్య అని చెప్పి కూడా అంటారు. ఈయన భాద్రపద పౌర్ణమి నాడు అథర్వణ వేదాన్ని సంకలనం చేశారు. కాబట్టి దీన్ని అథర్వేదీయ భాద్రప్రదయ అని చెప్పి అంటారు.
వేదం అనేది భగవంతుని ప్రణవం, ఆయన నుండి వచ్చింది అని చెప్పి మనకి అందరికీ తెలుసు. ప్రణవం అందలి 3 అక్షరాల నుంచి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం వచ్చాయి. ప్రణవం యొక్క చివరి మాత్ర అథర్వణ వేదం అయినందున అథర్వ వేదాన్ని నాలుగవ వేదంగా చాలామంది ప్రతిపాదిస్తారు. దీనినే బ్రహ్మవేదంగా కూడా పేర్కొంటారు. ఈ వేదాన్ని వ్యాస మహర్షి ద్వారా గ్రహించిన సుమంతుల వారు తన శిష్యుడైన కబంధునికి బోధించారు. ఆయన దీనిని 2 శాఖలుగా విభజించి దేవధర్మునికి, ప్రత్యునికి అందజేశారు. దేవధర్ముని శిష్యులైన మేఘ, బ్రహ్మచారి, సౌల్కయణి, పిప్పలాయదుడు అను మహర్షులు మరియు వారి శిష్యులు అయిన జాబాలి, కుముదాది, శౌనకులు వారు వాటిని సంహితలుగా చేసి తమ శిష్యులకు అందజేశారు. ఈ విధంగా అథర్వణ వేదం చాలా శాఖలుగా విడిపోయి దాంట్లో ఉంచి కొన్ని సంహితలుగా వచ్చి మన ప్రపంచానికి తెలిసింది అని చెప్పి చెప్తూ ఉంటారు. అథర్వణ వేదంలో చికిత్స గురించి కూడా చెప్పబడ్డది. దీన్ని భిషవేదంగా, భిషగ్వేదంగా కూడా చెప్తూ ఉంటారు. ఇది రసం ప్రధానమైంది కావున రసవేదంగా కూడా చెప్పబడుతూ ఉంటుంది. దీనికే ఇంకొక పేరు నక్షత్ర వేదంగా కూడా చెప్తూ ఉంటారు. సుమంతుల వారు భవిష్య పురాణాన్ని శతానికుడు అనే రాజుకు వివరించారు. వ్యాసుల వారి ద్వారా గ్రహించిన భవిష్య పురాణాన్ని శతానికునికి బోధించారు అని చెప్పి మనకి ఇతిహాసంలో చెప్పబడుతూ ఉంటుంది. ఒకనాడు వ్యాసుల వారు తమ శిష్యులతో పాండవ వంశానికి చెందిన శతానిక చక్రవర్తి దగ్గరికి వెళ్ళారు. ఆయన వీరందరినీ సాదరంగా గౌరవించి సత్కరించారు. ధర్మశాస్త్రంలో ఏ విషయాలు పరమగతిని ప్రాప్తింపచేస్తాయి అని తెలపమన్నారు. అప్పుడు వ్యాసుల వారు దీని యందు తనకు శిష్యుడైన సుమంతుడు అపారమైన ప్రజ్ఞ గలవారని ఆయన దీనిని తప్పకుండా వివరిస్తారు అని చెప్పి చెప్పారు. అప్పుడు సుమంతుల వారు శతానికుని సందేహాలన్నీ తీర్చారు. తిరిగి శతానికుల వారు 4 వర్ణాలకు తగినటువంటివి పాప ప్రక్షాళన కావించేది అయిన దాన్ని తెలపమన్నారు. దానికి సమాధానంగా సుమంతుల వారు ఈ విధంగా తెలియజేశారు. ప్రాపంచికాలు వారి స్థాయి నుండి ఎదిగి ఏ విధంగా 18 పురాణాలు మరియు మహాభారతము, 8 వ్యాకరణాలు సహాయపడతాయి. ఇందులో నీకు ఏది కావాలి అని చెప్పి అడిగారు. దానికి శతానిక చక్రవర్తి వాటిలో కొన్ని తనకు తెలుసని భవిష్య పురాణాన్ని గురించి తెలుపమని అభ్యర్థిస్తారు.
దానికి సుమంతుల వారు ముందు దాని శ్రవణ ఫలాన్ని తెలియజేశారు. ఇది బ్రహ్మచే తెలియబడ్డది. ఇందులో అన్ని ధర్మాలు వివరించబడి ఉంటాయి. మనకు సమయం దొరికితే తప్పకుండా భవిష్య పురాణాన్ని చదవడానికి ప్రయత్నించాలి. భవిష్య పురాణాల్లో 4 వేదాలు, మీమాంస, న్యాయశాస్త్రం, పురాణం, ధర్మశాస్త్రంలోని అన్ని వివరాలు పొందుపరిచి ఉంటాయి అని తెలియజేశారు. ఈ విధంగా వ్యాసలిఖిత భవిష్యత్ పురాణము మన ముందుకు సుమంతుల ద్వారా వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఋగ్వేదంలో హోతను, యజుర్వేదంలో అధర్వుని, సామవేదంలో ఉద్గాతను, అథర్వణ వేదంలో బ్రహ్మను ఏర్పరచుకొని మనం యజ్ఞం చేయాలి. 4 ఉపవేదాలైన ఆయుర్వేదం, గంధర్వవేదం, ధనుర్వేదం అనేవి దీనిలో నుంచే వచ్చాయి. అథర్వణ వేదం కర్మలను 5 వర్గాలుగా విభజించాయి. అదే నక్షత్రకల్పము, వైతానము, సంహిత, అంగీర సంకల్పము అని చెప్పి అంటూ ఉంటారు. అంగీర సంకల్పం అని చెప్పి అంటూ ఉంటారు. శాంతికల్పం కూడా ఇందులో వస్తుంది. ఇలాగ అథర్వణ వేదం అనేక విషయాల్ని మనకి తెలియజేస్తూ ఉంటుంది. భరద్వాజ మహర్షి అథర్వణ వేదాన్ని అనుసరించి వ్యోమాయన శాస్త్రాన్ని కూడా రచించారు. దీనిని అథర్వణ అంగీర వేదం అని చెప్పి కూడా అంటూ ఉంటారు. అంటే మనం పిలిచేటప్పుడు అథర్వాంగీర వేదం అని చెప్పి అంటూ ఉంటారు. అంటే వ్యోమాయన అంటే మనకి విమానాల గురించి తెలియపరిచేది అని చెప్పి చెప్తారు. ఈ విధంగా వ్యాసుల వారు అథర్వణ వేదాన్ని లోకానికి శిష్య పరంపర ద్వారా అలాగే భవిష్య పురాణానికి మనకు అందించిన శ్రీ సుమంతుల మహర్షుల వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ స్వస్తి.